హరహర మహాదేవ శంభో శంకర. అమ్మ నమస్తే, మేము Coastal Bharat భక్తి ఛానల్ నుండి వస్తున్నాం. మీరు ఇక్కడికి సేవ చేయడానికి ఎన్ని రోజులు చేయడానికి వస్తున్నారు?
Five days sir.
ఐదు రోజుల నిమిత్తం తిరుపతి నుండి శ్రీశైలానికి వచ్చారు. మీరు చేసే కార్యక్రమాల్లో ఏమేమి ఉన్నాయి ఐదు రోజులు?
మేము ఈ రోజు ఫస్ట్ రోజు అన్నమాట. మేము విభూతి తయారు చేసే దగ్గరికి వెళ్ళాము. ఆడ డబ్బాలలో విభూతి చేసాము.
టోకన్లు
ఎలా తయారు చేస్తున్నారు విభూది?
విభూతి మేము బాక్స్లలో చేసి పెట్టున్నారు.
వాళ్ళు ఆల్రెడీ చేసి పెట్టుండారు.
తయారైన విభూది ప్యాక్ చేయడానికి.
మేము డబ్బాలలో ప్యాక్ చేసాము.
ప్యాక్ చేసేసి వచ్చినాం.
స్టిక్కర్స్ అతికిచ్చాము డబ్బాస్కి. అది
అమ్మ మీ అందరికీ ఈ సభాముఖంగా ఈ వేదిక ముఖంగా మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, జనవరి ఐదు మన గుడులు మన బాధ్యత అనే కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు పిలుపునిచ్చారు. విజయవాడలో చలో విజయవాడ అంటూ హైందవ శంఖారావం పూరిస్తున్నారు. కాబట్టి మీ తిరుపతి నుండి కూడా అనేక మంది ప్రజలు వచ్చి హైందవ శంఖారావంలో పాల్గొవాలనేసి విశ్వ హిందూ పరిషత్ తరఫున మీ అందరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం అమ్మ. మీరందరూ కూడా తిరుపతి వెళ్ళండి. తిరుపతిలో కూడా భక్తులందరికీ, మన హిందూ బంధువులందరికీ కూడా అందరూ కూడా తెలియజేస్తూ హైందవ శంఖారావంలో పాల్గొమనండి. ఎందుకంటే ఏవైతే మన గుడులు ఉన్నాయో ఈరోజు ఆ గుడులు మన ఆధీనంలో లేవు, ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయి.
లేవు.
అదేవిధంగా ఇతర మతస్థులకు సంబంధించినటువంటి ఏ ప్రార్థనా మందిరాలైనా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయా?
లేవు.
లేవు. కానీ ఒక్క హైందూ మతానికి సంబంధించినటువంటి మన ఆలయాలే ఎందుకు ఉండాలి? దీనికోసం మనము గొంతెత్తి పోరాడాల్సిన సమయం వచ్చింది. కాబట్టి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి మన సనాతన ధర్మాన్ని మనము మనము ప్రయోగపూర్వకంగా చేసుకుంటూ సనాతన ధర్మాన్ని విలువలు కాపాడుకుంటూ మన తాలూకా హిందూ బంధువుల తక్క మా తాల మాన ప్రాణాలు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం ఒక యుద్ధ వాతావరణంలో పెరుగుతున్నామమ్మా, మీ అందరికీ తెలుసు. మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు చాలా భయానకంగా ఉన్నాయి. మన వరకు రాలేదనుకోకండి. మీ తిరుపతి ఇక్కడ పట్టణం అంటే మీ తిరుపతి పట్టణంలో ఇలాంటి పరిస్థితులు చాలా ఎక్కువ ఉన్నాయి. మన ఇంటి పక్కన ఉన్నాడు ఎవడో తెలియదు, మన ఇంటి వెనకతలు ఉన్నాడు ఎవడో తెలియదు, మన ఇంటి ముందు ఉన్నాడు ఎవడో తెలియదు. మనము హైందవులము, హైందూ బంధువులందరం కూడా మనము ఈ శంకారం మన గుడులకు వచ్చినటువంటి ఏదైతే ఆదాయాలు ఉన్నాయో ఈ ఆదాయాలు ఎటువైపు మళ్ళిస్తున్నారో మనకి తెలియట్లేదు.
అవును సార్.
మనము మన దేవుడి కోసం వేసుకున్న నిధులు అవి మన మతానికైతే ఉపయోగపడట్లేదు హండ్రెడ్ పర్సెంటేజ్. కొన్ని కొంత శాతం ఉపయోగిస్తున్నారు, మిగతా కొంత భాగం వినియోగించుకోవట్లేదు. కనుక మన గుడులు మన బాధ్యత హైందవ శంఖారావానికి విజయవాడ ప్రతి ఒక్కరు కూడా తరి తరలి రావాలనేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నామా.
జై భవానీ, జై భవానీ, జై భవానీ.
జై భవానీ, వీర్ శివాజీ, వీర్ శివాజీ,
జై భవాని.
జై భవాని.
శివాజీ మహారాజ్ ఆశయ స్ఫూర్తి సాధనగా మీ అందరూ కూడా హైందవ శంఖారావానికి పాల్గొంటారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తల్లి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.